స్వామికి నీ గొబ్బిల్లో, కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో. ఇలా కృష్ణుడి యొక్క లీలలు, బలరాముడితో కూడినటువంటి లీలలు ఎన్నో ఆ అడవుల్లో చేసేవాడు. కాబట్టి ఈ అరణ్యానికి న్యూ నైమిషారణ్యం అని పేరు పెట్టి కృష్ణ బలరాముని ప్రతిష్ఠ చేశారు. చాలా బాగుంటుంది. ఇక్కడ జగన్నాథ మందిరం ఉన్న విషయం నాకు తెలీదు. అయితే ఇంకో ఆనందకర విషయం ఏంటంటే, ప్రభుపాద వారు ఇంకా ఎందరెందరో వారి శిష్యులు ప్రశిష్యులు వచ్చినటువంటి స్థలం ఈ మేడ్చల్లు. నేను 2011లో 12లో పనిగట్టుకుని బండి మీద వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళి మళ్ళీ ఇంకొకసారి వెళ్ళినట్టు నన్ను అవ్వలేదు. అయితే మహాత్ములు వచ్చినటువంటి స్థలాల్లో మనం కూడా వెళ్ళడం మనకి చాలా మంచి చేస్తుంది, గొప్పతనాన్ని చేకూరుస్తుంది. శ్రీల ప్రభుపాద వారి పుస్తకాలు చాలా గొప్ప ఆనందకర విషయం. ఇక్కడ 500 కుటుంబాలు భక్తి చేస్తున్నాయంటే అది సన్న విషయం కాదు, చిన్న విషయం కాదు. జగద్గురు శ్రీల ప్రభుపాదకి. కాబట్టి మనం భక్తి చేయాలి. కేవలం భక్తి మాత్రమే కలియుగంలో మనల్ని ఉద్ధరిస్తుంది. కాబట్టి మీరందరూ ప్రభుపాద వారి పుస్తకాలు చదవండి, చక్కగా నామధారణ చేయండి, నామాన్ని స్వీకరించండి. మానవ దేహం పడిపోయే లోపల మోక్షం పొంది తీరాలి. ఆ మోక్షం పొందడానికి కావాల్సిన సదుపాయాలు మనకు భగవంతుడు ఇచ్చాడు, దాన్ని వాడుకుందాం, ఆయన్ని వేడుకుందాం, ఆయన నామం పాడుకుందాం, ఇంటికి వెళ్ళి పడుకుందాం. ఇది ఆఖరిది బాగా చేద్దాం. భారత్ మాతాకి నమ పార్వతీ పతయే హర హర మహాదేవ.
గురువారు చాలా ధన్యవాదాలు. మాకు ఇలాంటి సమయం కేటాయించి మమ్మల్ని అందరినీ ఆనందపెట్టి, అదేవిధంగా భక్తి మార్గంలోకి ప్రయాణం చేయించినటువంటి మహాగురువు మా గురువు.
జపాలు కూడా ఉన్నాయి.
కాబట్టి మన అందరి తరఫున
జపాలు ఇక్కడ 100 జపాలు ఇంతకుముందు ఇచ్చినాము. జపాలు ఉన్నాయి మన దగ్గర.
స్వామివారికి సెలవు తీసుకుందాం.
చెప్పండి.
ఇంతవరకు మీరు హైందవ ప్రవాహం విన్నారు. అయితే గురువు గారు చెప్పిన మాటల్లో భద్రేశ్వర శర్మ గారు ప్రతి సంవత్సరం 12 సంవత్సరాలు జ్యోతిర్లింగాలు చేస్తామని అనుకున్నారు. సంకల్పం చాలా గొప్పది. ఈ సంవత్సరం మొదటి సంవత్సరం పూర్తయింది, పూర్తవుతూ ఉన్నది. మొదటి సంవత్సరమే రాధా మనోహర్ గారు వచ్చి వారి యొక్క ప్రవాహం మాకు అందజేశారు. ఇదే విధంగా భద్రేశ్వర శర్మ గారు ఎలాగైతే 12 సంవత్సరాలు 12 జ్యోతిర్లింగాల కార్యక్రమాలు చేయబోతున్నారో మా గురువు గారు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని భావిస్తున్నాం.
కాబట్టి ఒక్కసారి చప్పట్లు. ప్రతి సంవత్సరం గురువు గారు వస్తారని కోరుకుంటున్నాం. అయితే గురువు గారి యొక్క వాక్ ప్రవాహం నేను చాలా ప్రదేశాల్లో విన్నాను. ఇవాళ ఇక్కడ పరిస్థితిని బట్టి, పండగను బట్టి ఆయన చాలా వరకు వెనక్కి తగ్గారు మాటలు, చాలా వరకు భక్తిలోకి వెళ్ళిపోయారు. కానీ ఇదే గుడి అయితే మాత్రం ఆయన ప్రవాహం వేరే విధంగా ఉండేది. బడి కాబట్టి కాస్త పిల్లల వరకు తగ్గారు. అది ఆయనకి ఇంకా దేవుడు చాలా ఆయుష్ ఇచ్చి మనందరినీ కాపాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నాన్న వెళ్దాం, ఇంకంతే కదా, కిందకి వెళ్దాం. ఇప్పుడా? వస్తా ఉంటే వెళ్దాం. వెళ్దాం. హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యో చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
జై.
ఈ వంపు ఇంపు ఇలా అంటే కంపు. హరే కృష్ణ.
వెయిట్ చేస్తారు అక్కడ.
వెళ్దాం వెళ్దాం, చాలా సంతోషంగా వెళ్దాం. ఆ బ్యాగులు అవి, నా వాటర్ బాటిల్ ఆడ తీసుకుందాం వెలుగులో. మళ్ళీ అందరూ వచ్చేస్తారు బ్రో. మనం అక్కడికి వెళ్ళి తీసుకుందాం, మన సెంటర్కి వెళ్ళి తీసుకుందాం. ఇక్కడ మొదలు పెడితే అందరూ వస్తారు. అందుకని రెడ్డి అది బంద్ చేసి ఆ బ్యాగులు ఇదే నా వాటర్ బాటిల్ అది బంద్ చేయిపో.
ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరాతరేభ్యः సర్వేభ్యः సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः ఈశానः సర్వవిద్యానామీశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే శివోహం. నమః పార్వతీపత హర హర మహాదేవ శంభో శంకర నమో నమః. కర్పూర నీరాంజనం సర్వం.
శ్రీ శాంకరీ మాయకి, సోమనాథ్ భగవాన్ కి, నమ పార్వతీపతే హర హర మహాదేవ. మీ పేరు నాన్న?
నా పేరు వంశీ.
హరే కృష్ణ. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. రెడ్డి పాప వాడి నిద్ర వస్తుంది, చిన్న కదా. Smiling is the best way to face every problem, to crush every fear, to hide every pain. బాగుంది. ఎప్పుడు పెట్టారు ఈ స్కూలు?
Last year sir, ఒక సంవత్సరం అయింది.
వన్ ఇయరే. పసిబాలుడు.
గురుగారు, గురుగారు,
You are kid but very good.
గురుగారు ఒకసారి.
Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి Saraswati మాయకి. స్కూల్ పేరేంటి?
Olivia Global School.
Olivia. Spelling?
OLIVIA.
Meaning?
అది చెట్టు sir, symbol for peace. Olivia అనేది ఒక చెట్టు.
అచ్చా, ఓకే. ఏదైనప్పటికీ ధర్మాన్ని కాపాడడంలో అతి ముఖ్యమైన కీలకమైంది బడి. ఇప్పుడు మన దేశంలో చాలా విపరీతాలు జరగడానికి కారణం కూడా బడి. ఎందుకంటే మదర్ మాట విన్నవాళ్ళు శివాజీలు అవుతారు, మదర్సా మాట విన్నవాళ్ళు ఏమవుతారో మనకు తెలుసు. కాబట్టి అందరిలో మదర్ని చూసే జాతి మందే, ఓన్లీ లెదర్ మాత్రమే చూసి వెదర్ ఎలా ఉన్నా వాడుకునేటువంటి జాతి వాళ్ళది మనకు తెలుసు. కాబట్టి మనకి బడి కాన్సెప్టు చాలా నాశనం చేశారు ఆంగ్లేయులు అంతకుముందు, ఆ తర్వాత అలా ఒక్కొక్కటి మనం కోల్పోయాం. ఇప్పుడు అబ్బాయి నీ వయసు ఎంత?
25.
25. ఏం పేరు?
అజయ్.
అజయ్. భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో తెలుసా? అధ్యాయాల పేర్లు అడగలేదు నేను, ఎన్ని ఉన్నాయో తెలుసా అని అడిగా. తెలీదు అతనికి. దోషం ఎవరిది? అతందా?
తల్లిదండ్రులు గురువులు.
అంతే కదా.
అంతే.
ఎక్కడ నేర్చుకునే ప్లేసులు మూడే. ఒకటి ఒడి, అమ్మ ఒడి, రెండు బడి, మూడోది గుడి. గుడిలో చెప్పరు. వాడు చెడ్డోడా ఆ పిల్లడు?
మంచోడు.
వాడు చెడ్డోడైతే ఇక్కడికి వస్తాడా?
రాడు.
వినడానికి ఎందుకు వస్తాడు? వాడు గుడ్డు, కానీ నేర్పనోడు గాడిద గుడ్డు. వాడు చెడ్డోడు కాదు. అర్ధరాత్రి ఇప్పటిదాకా ఎందుకున్నాడు వాడు? వాడు భక్తి లేకపోతే వాడు చూడండి చిన్నోడు ఎందుకున్నాడు? కానీ వాళ్ళకి ఎందుకు తెలియలే? నువ్వు చెప్పలేదు ఎప్పుడు. భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉంటాయి అని ఎప్పుడైనా చెప్పారు వాడికి ఎవరన్నా? అమ్మ చెప్పక, స్కూల్లో చెప్పక, గుళ్ళో చెప్పక. అందుకే మీకు రిక్వెస్ట్ ఏంటంటే, సార్ మీ గుడ్ నేమ్? మహేష్ గారు. ఇది ఇప్పుడే పుట్టిన బిడ్డ కాబట్టి మీరు నెమ్మదిగా మనం అవర్ ప్రైడ్ అని రాస్తున్నామా? మన గొప్ప ఏంటి? మన గొప్ప భారతదేశం గొప్ప ఏంటి? హిమాలయాలు. ఒక పాట ఉంది, 370 ఆర్టికల్ తీసినప్పుడు నేను నాతో ఉన్న పిల్లలతో ఆ పాట పాడించేసాను. వాళ్ళకి నోరు తిరిగిందో ఎట్లా వచ్చింది అది. నాకంటే 35 ఏళ్ళ నుంచి వచ్చింది, 30 ఏళ్ళ నుంచి. మాదే నోయ్ హిందుస్థాన్, మాదే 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 నోయ్, మాదే నోయ్ హిందుస్థాన్, మాదే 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 నోయ్. గణ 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 ఘంటారావం గణగర్జనగా వినిపిస్తాం. రెప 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 రిక్కల దాకక విజయ పతాక నగరేస్తాం. నింగిదాకు శృంగాల దాకా మన దేశ గౌరవం ప్రకటిస్తాం. మాదే నో హిందుస్థాన్, మాదే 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 నోయ్. చలువల రేడు కొండల వీడు హిమవంతుండు మావాడే. గలగల పారే దివ్య సువాహిని మాయమ్మే గంగా మాయి. ఇక్కడ ఆ గంగ మాదే, ఆ హిమవంతుడు మావాడే. మేము నింగి దాకా అంటే ఆకాశం దాకా మా విజయ పతాకాన్ని ఎగరేస్తా ఉన్నాం. అలా అని వెనకాల మాట్లాడకమ్మా, వెనకాల మాట్లాడకండి. పట్టాల మీద కూడా కబుర్లు చెప్తే ఎలాగమ్మా పట్టీలు వేసుకుని? మనం ఎవరి మీద దాడి చేయాలని మనకి మన శాస్త్రాలు నేర్పలేదు. కానీ ఇతర మతాలు, ఇప్పుడు లండన్ పరిస్థితి తెలుసా మీకు? బ్రిటన్ పరిస్థితి.
ముస్లిం జనాభా డామినేషన్ ఎక్కువైపోయింది.
సో కాబట్టి ప్రపంచం అంతా ఎదుర్కొంటున్న పెద్ద ప్రాబ్లం అది. కాబట్టి మీలో ఎవరైనా దరిద్రులు ఉంటే మూసి పెద్ద దూరం కాదు, మూసుకుని చచ్చిపోండి, దూకేయండి. ఎవరు దరిద్రులు అంటే అన్ని మతాలు సమానం అనే ప్రతివాడు దరిద్రుడే. గతం ఏమిటో తెలియని ప్రతివాడు దరిద్రుడే. చరిత్ర తెలియని ప్రతివాడు దరిద్రుడే. సెక్యులరిజం అనేటువంటి దరిద్రాన్ని పట్టుకున్న ప్రతివాడు దరిద్రుడే. మనొక్కడమే మొయ్యాలా? అందుకని ఇక్కడ అవర్ ప్రైడ్ చెప్పి ఎందుకు చెప్పా అంటే, మన గర్వకారణమైనవి ఏమున్నాయో అవన్నీ స్కూల్లో అన్ని చోట్ల పెట్టాలి. Our pride our Shivaji, our pride our Sambhaji. ఆ కింద బ్రీఫ్గా ఇవ్వండి. Our pride Ellora, Ellora caves. ఎంత ఎంత బ్రెయిన్ ఉండకపోతే కొండని తొలిచి గుడి చేస్తాడండి? ఎంత టెక్నాలజీ వాడకపోతే.
ఒక బృహదీశ్వరాలయం నీడ కింద పడదే, ఎంత టెక్నాలజీ ఉండాలి. గర్భస్థ శిశువు కడుపు లోపల ఎలా ఉంటుంది? నువ్వు ఇప్పుడు అల్ట్రాస్కాన్ అది ఇది పెట్టి చూపిస్తున్నావు, కానీ ఒరిస్సాలో ఉంది, తమిళనాడులో పల్లెటూరులో ఓ గుళ్ళో చెక్కబడి ఉంది. ఎలా? ఈ టైంకి అమావాస్య, ఈ టైంకి పున్నమి, ఈ టైంకి గ్రహణం. మరి నీ దగ్గర ఏం లేవు, మరి నీ దగ్గర ఏం లేవు, ఎలా? అది నా పూర్వీకులు, అది నా పూర్వీకులు. మేము చెప్పగలం ఎప్పుడేమొస్తుందో. గట్టు మీద కూర్చుని, ఇంటి బయట అరుగు మీద కూర్చుని సెవెంత్ సెన్స్ సినిమా చూసారా? కాబట్టి ఎడారి మతాలు రెండు పుస్తకాలు వేసుకుని ప్రపంచాన్ని నాశనం చేయడానికి వచ్చింది, ఆక్రమించడానికి. ఎవడైనా హిందువు భూమి మీద మాకు కొత్త దేశం ఇవ్వండి అని ఎక్కడన్నా డిమాండ్ చేశారా? పాత బస్తీలు పుట్టించారా? మా చట్టాలు ఉండాలని గొడవ పెట్టుకున్నారా? 60 కోట్ల మంది కుంభమేళాలో స్నానం చేశారు, ఎక్కడన్నా రాళ్ళు వేశారా? మరి ఇవాళ శివరాత్రి బోల్ చోట్ల రాళ్ళు వేశారు. కాబట్టి మీరు దేవుడికి పువ్వులు పెట్టాలంటే హిందూ దగ్గర ఉంటే పువ్వులు కొనండి, లేకపోతే పువ్వులే పెట్టకండి. దేవుడు నైవేద్యం పెట్టాలి, పండ్లు కొనాలి, హిందూ ఉంటే కొనండి, లేకపోతే నైవేద్యం పెట్టకండి. వాడు ఆవుని చంపొచ్చి ఆవుని తినేసిన తర్వాత ఆ చేతులతో నీకేమిచ్చినా అది శివుడు స్వీకరిస్తాడా? అలాగే బయట దొంగను కనిపెట్టచ్చు చాలా ఈజీగా. ప్రసాదం, ఇదిగో ఇది ప్రసాదం. ఈ ప్రసాదాన్ని మీరు మీ దగ్గర ఓ పని చేసే ఒక ఆవిడ ఉంది. ఆ పని ఆవిడికి అమ్మ ఇవ్వండి. ఆవిడ పేరు లక్ష్మి. కానీ ఇస్తే ఆవిడ ఇలా మెలికలు తిరుగుద్ది, ఎందుకంటే మతం మారింది. ప్రసాదం చిన్న ముక్క తిందో, చిన్న ముక్క తిందో. ఎందుకు తిందంటే ఆవిడకి విషం ఎక్కింది. ఆ విషం పేరు బైబిల్. నిన్న వాడెవడో కేరళలో వాళ్ళ తమ్ముణ్ణి, గర్ల్ ఫ్రెండ్ని, అమ్మని, నాన్ని, నాయనమ్మని అందరినీ సుత్తితో కొట్టి చంపేశాడు. 23 ఏళ్ళు వాడికి అదే నేర్పించారు. 6 ఏళ్ల పిల్ల లేదు, 60 ఏళ్ళది లేదు. చివరి కారు పొగ్గొట్టం, అన్నిటినీ దేన్ని వదలరు, కుక్క, చెక్క, అక్క ఏదైనా సరే. కాబట్టి ప్రపంచంలో అందరూ బాగుండాలని కోరుకునేది మన ఒక్కలమే, సర్వే జన. కానీ మన మేలు ఎవరో కోరట్లే. ఈ దేశాన్ని ఎలా ముక్కలు చేయాలని చూస్తున్నారు. మనల్ని కాకతీయులు పరిపాలించారు, ఎంత గొప్పోళ్ళండి. ప్రతాపరుద్రుడు ఎలా చచ్చిపోయాడు తెలుసా మీకు ఎవరికైనా? ఎంత పెయిన్ఫుల్ డెత్ తెలుసా?
అంత గొప్ప వీరుడు గుర్రానికి కట్టి లాక్కెళ్తే ప్రాణం పోయే టైము ఒక సైనికుడిని అడిగి ఆ నర్మదా నది వద్ద చేతులు వణుకుతుంటే, ఈ చేతులు వణుకుతున్నాయి, నేను ఇలా అర్ఘ్యం కూడా ఇవ్వలేకపోతున్నాను, సంధ్యావందనం చేయలేకపోతున్నాను, కత్తి ఇచ్చినా కూడా నేను యుద్ధం చేయలేను కదా, అమ్మా నర్మదా నన్ను కలుపుకో అమ్మా అని ఆయన శరీరం అలా వదిలేశారు. ఎలా వాళ్ళకి ఎలా పట్టుబడ్డాడు? మనలో ఉన్న కుక్క దొంగ పట్టించాడు. శంభాజీని ఎవరు పట్టించారు? మేనమామలు. అల్లూరి సీతారామరాజు అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎదవెవడు? మన లోపల ఉన్న దొంగే. ఆజాద్ చంద్రశేఖర్ పార్కులో ఉన్నాడు అని చెప్పిన లత్కోరేవాడు? మన దొంగే. భగత్ సింగ్ ఊరి తీస్తుంటే ఆపమని చెప్పగలిగి కూడా చెప్పని దరిద్రుడెవడు? మన ఎదవే పొట్టుడు. కాబట్టి మనం ప్రమాదం బయట ఉందనుకుంటున్నాం, కాదు లోపల ఉంది. కాబట్టి మీరు ఒక్క ప్రశ్న వేస్తా చెప్పండి, 5,000 సమానమా?
కావు.
మీ అమ్మ షాపులో బొమ్మ సమానమా?
కావు.
గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కావు.
ఇదొక్కటి పిల్లలకు నేర్పండి. మొన్న ఇంటర్వ్యూలో ఆవిడ అడుగుతూ, పిల్లలకి వాళ్ళతో స్నేహం చేయొద్దని చెప్పగలమా? చెప్పాలి. వాళ్ళు చెప్తున్నారు, మనల్ని కాఫీర్ అని చెప్తున్నారు, మన దగ్గర కొనొద్దని చెప్తున్నారు, మన దగ్గర తినొద్దని చెప్తున్నారు. నువ్వు ఎక్కడన్నా ఎల్లమ్మకో సుంకులమ్మకో ఒక కోడిని వేటేసి మేకనో ఆ మాంసం పట్టుకెళ్ళి హలాల్ చెయ్యని మాంసం ముస్లింకి ఇవ్వడం తింటాడా? మరి నీకేం సిగ్గులేదురా? ఎంతమంది పుట్టావు? హలాల్ మాంసం నీకెందుకురా? అడిగి మరీ తింటావు. వాడు ఉమ్మేసింది సిగ్గులే. వాడు తిన్నాడు తింటున్నాడు, వాడు తిని నీకెందుకు? వాడు ఉమ్మోత్సవం పోయకపోతే వాడికి దిగదు, అది రుచి ఉండదు. నీవు ఎందుకు తినాలి? అదైందా? పౌరుషం లేని జాతి ఉండదండి. నువ్వు పూజ చేయాలన్నా, భజన చేయాలన్నా, హోమం చేయాలన్నా, ఒక వ్రతం చేయాలన్నా ఉండాలిగా. నువ్వు పాకిస్తాన్లో చేస్తారా శివ పూజ? ఎందుకు చేయరు? అక్కడ మనుషులు లేరు, పందులు ఉన్నాయి. మన దేవాలయాలు మరుగుదొడ్లు అయిపోయినాయి. ఈ రోజు కూడా బంగ్లాదేశ్లో చంపుతూనే ఉన్నారు హిందువుల్ని. అందుకని నేను చెప్పేది ఏమంటే, ఇందులో పెళ్లి కాని వాళ్ళు ఉంటే వినండి, బాగా తినండి, పెళ్ళి అయ్యాక నలుగురిని Thank you.
కనండి.
మీరు తెలుగు?
తెలుగు పక్క.
ధన్యవాదాలు నాయనా. గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తు గురించి ఆలోచించండి. భారత్ మాతాకి
తెలుగు, హిందూ, హిందీ.
బోత్ తెలుగు ఆప్ చేయలే, తెలుగు వస్తుంది.
తెలుగు కావాలా హిందీ కావాలా?
మాకు తెలుగు సుఖం, తెలుగు ఉంటే ఇవ్వండి.
ఆహా. శివగీత తత్వ చింతామణి. సో మీరే రాశారు స్వామి?
నేనే.
ఆహా, భాగ్యం.
యూట్యూబ్లో కూడా ఎస్పి బాలు గారు 12 అధ్యాయాలు పాడాడు.
ఆహా. అమ్మో, ఇవా? ఏమని కొట్టాలి? ఇంతేనా?
సెల్ ఉంటే సెల్ ఇవ్వండి.
ఇలా ఇలా. Very good.
Shri Gita
Balu గారితో 12 అధ్యాయాలు పాడించారు. అమ్మో.
బాలసుబ్రహ్మణ్యం.
మరి
పాటలు ఆఫ్ చేయను.
నేను శివగీత పీఠాధిపతిని.
స్వామి, స్వామీజీ
నా టైము మీ టైం. నాకు 83 ఇయర్స్ ఇప్పుడు.
సార్, మీరు ఆల్మైటీ.
అయితే
స్వామి.
ఇట్లా చెప్తాను. శివగీత బై సోమేశ్వర స్వామి. ఇది శివగీత బాలసుబ్రహ్మణ్యుడు వాసరావు.
స్వామి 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 స్వామి
ఇది నా ఆంధ్రాలో ఆశ్రమం ఉన్నది.
స్వామి, ఎక్కడ స్వామి ఏరియా?
సింగరాయకొండ.
సింగరాయకొండ. ఓహో, ఓకే ఓకే.
మేము హైదరాబాద్ అల్కాపూర్, మళ్ళా సింగరాయకొండలో ఉంది.
ఆహాహా.
ఇప్పుడు కర్నూలు ఒకటి పెట్టబోతున్నాం.
పెట్టండి పెట్టండి. చాలా సంతోషం స్వామి, చాలా
అయితే నిన్ననే భక్తి ఛానల్లో కూడా ఇచ్చినాము.
చాలా సంతోషం, చాలా ఆనందం స్వామి.
కాబట్టి నా నెంబర్ ఉంది.
స్వామి చూడండి, 83 ఏళ్ళు ఉండి వారు ఎంత యాక్టివ్గా ఉన్నారో.
ఇగో ఇగో ఇక్కడ
మనమేమో 40 మెట్లు ఎక్కితే 20 ఏళ్ళకే నీరసం వచ్చాం.
ఎస్పి బాలు గారు రైటింగ్.
ఆహా, చాలా సంతోషం. మీరు రాయడం పాడించడం అది గ్రేటు.
ఇది కూడా మహా ఘనకార్యం చేశారు ఆయన. మహాకుంభమేళ నీళ్లు 5000 బాటిల్స్ తెచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు 500 తెచ్చినా ఇప్పుడు.
ప్రయాగరాజ్ కి, త్రివేణి గంగా మాయ్ కి, త్రివేణి సంగం కి.